వృషభ రాశిలో పుట్టిన చాలామంది బయటికి వెళ్ళి చదవడం అంటే కొంచెం దూరం 1 అవర్ డిస్టెన్స్ మా కాలేజ్ అన్నట్టుగా ఒక సీటు దొరకడం. అదిలా చూసారంటే ఏ ఒక విషయము చాలా కష్టపడి చేయకుండా చాలా ఈజీగా కంప్లీట్ అవ్వడం, ఆటంకాలు లేని జీవితం 2026లో ఎవరికి ఉందంటే వృషభ రాశి వాళ్ళకి గ్యారంటీగా ఉందని చెప్పొచ్చు. చాలామందికి అర్థం చేసుకునే ఒక ప్రసక్తి లేదని చెప్పేది ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క గొడవ. చాలామంది విడాకులు నాకొద్దు, I'm single parent అనేది చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారు. బట్ రియాలిటీ ఏంటంటే అది పిల్లల భవిష్యత్తుని చాలా పెద్ద ఒక క్వశ్చన్ మార్క్కి గురి చేస్తుందని చెప్పొచ్చు. సో అలాంటి విషయాలన్నీ ఇప్పుడు ఓకే అయిపోయింది. ఇప్పుడు నాకు విడాకులు కావాలని మీరు కోర్టు దాకా వెళ్ళినా వృషభ రాశిలో పుట్టిన మనుషులు రిటర్న్ అయిపోతారు. సో హస్బెండ్ అండ్ వైఫ్ మళ్ళీ కలవడం, వద్దని డివోర్స్ లెవెల్కి వెళ్ళిన ఒక సిచ్యువేషన్ ఆటోమేటిక్గా కలవడం, అదేలాగా పిల్లలు బయటకు ఉన్నారు, హాస్టల్లో ఉన్నారంటే ఇంట్లోకి తిరిగి రావడం. సో ఇవన్నీ quite a positive way of framework నేను 2026లో వృషభ రాశి వాళ్ళకి డైరెక్ట్గా చూస్తున్నాను. దాంట్లో చాలా ముఖ్యమైనది ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యపరంగా పరిస్థితి సరిగా లేదు. అది మెయిన్గా మార్చ్ ఏప్రిల్లో ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క పరిస్థితి వచ్చి కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. మెయిన్గా మీ బాబాయిల యొక్క హెల్త్ కానీ, మీ ఇంట్లో అన్నగారి హెల్త్ కానీ, చిన్న చిన్న యాక్సిడెంట్స్, లేదంటే వాష్రూమ్ వెళ్ళేటప్పుడు బాత్రూంలో కింద పడడం, ఇలాంటి విషయాలన్నీ మీకు మార్చ్ ఏప్రిల్లో జరగడానికి ఛాన్సెస్ ఉంది. అలాంటి విషయాలన్నీ కొంచెం చూసుకోవడం అనేది మంచిది. ఇన్ జనరల్ మీరు చూసారంటే ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళని ఇంట్లోకి చాలా ఈజీగా మూవ్ అవ్వడం అనేది మంచిది కాదు. మీరు, మీ వైఫ్, మీ పిల్లలు, మీ అమ్మా నాన్న, అంతే. ఇది మీ కుటుంబం. ఈ కుటుంబం విడిచి మీరు బయట వాళ్ళని లోపల తీసుకోరంటే వచ్చారంటే గ్యారంటీగా మీ ఇంట్లో అనవసరమైన గొడవలు, లేనిపోలి విషయాలన్నీ జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో వృషభ రాశి వాళ్ళకి ఇన్ జనరల్ నేను చూసేది సంతోషంగానూ బాగుంది, అట్ the same time కమర్షియల్గాను చాలా పెద్ద ఒక గ్రోత్ అనేది 2026లో వృషభ రాశి వాళ్ళకి నేను చూస్తున్నానని చెప్పొచ్చు.
అయితే అన్ని విధాలుగా బాగుంది, లైక్ పెళ్ళిళ్ళు అయిపోతాయి, పిల్లలు పుట్టేస్తారు అన్నట్టు చెప్పారు. కానీ అక్కడక్కడ కొంచెం లైక్ పెద్దవాళ్ళకి ఇష్యూస్ వస్తున్నాయి, లేకపోతే ఆ బాత్రూంలో కింద పడిపోతారు అలా చెప్తున్నారు. ఇప్పుడు దానికి మనం ఏం పరిహారం చేసుకోగలము? ఏ దేవుళ్ళని మనల్ని నమస్కారం చేసుకోదాం?
మెయిన్గా మీరు చేసేది దుర్గాదేవి యొక్క శ్లోకాలు ఏముందో చదవచ్చు, లేదంటే కనకధారా స్తోత్రం అది మీరు డైలీ చదివేటప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటి విషయాలు మన పక్కన రాదు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు బాగుంటారు, ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా ఆటోమేటిక్గా సాల్వ్ అయ్యే సిచ్యువేషన్ అనేది జరుగుతుంది.
కన్ఫర్మ్ సార్, వాళ్ళైతే కన్ఫర్మ్గా అది ఫాలో చేస్తారని నమ్ముతాము. ఇప్పుడు ఎంత పర్సంటేజ్ మనం వృషభ రాశికి ఇవ్వగలము?
సో వృషభ రాశి వాళ్ళకి నేను చెప్పినట్టు ఈక్వల్లీ డిస్టెంట్, అంటే ఇప్పుడు సంతోషపరంగానూ సరే, కమర్షియల్గా మీ యొక్క ఆర్థికంగానూ బాగుంది అని చెప్తే 90% ఈక్వల్లీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో 90% సంతోషం, 90% ఆర్థికంగా బాగుంటారు. సో వృషభ రాశి వాళ్ళు క్వైట్ గుడ్ ప్లేస్మెంట్లో ఉన్నారని చెప్తారు.